మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉందండి. నా పేరు మోజెస్ జయరాజ్. నాకు 14 ఏళ్ళు ఉన్నప్పుడు ఇదంతా స్టార్ట్ అయింది. నాకు 14 ఏళ్ళు ఉన్నప్పుడు ఆ టైంలో fastest boy in the school అవ్వాలనుకున్నాను. అయితే I lost in that after ఒక సంవత్సరం హార్డ్ వర్క్ తర్వాత fastest boy in the school అవ్వలేకపోయా 10th క్లాస్లో. తర్వాత స్కూల్లో అందరూ వెళ్ళిపోతారు, మళ్ళీ ఆ ఆపర్చునిటీ రాదు, రీక్రియేట్ ఎలా చేసుకోవాలని. If I become the fastest man in the world then I'll be the fastest boy in the school. నేను వేగవంతమైన వ్యక్తిని, భూమి మీద ఉన్న మనుషులందరికంటే వేగవంతమైన వ్యక్తిని అయినప్పుడు ఈ స్కూల్లో కూడా నేను ఫాస్టెస్ట్ బాయ్ అవ్వగలను కదా అని I want to win an Olympic gold medal. Olympic gold medal is just represent, అది ఒక జస్ట్ ఒక మిమ్మల్ని బహుకరించినట్టు, అంతేగాని నా main dream I want to be the fastest man in the world rather than Olympic gold medal. కానీ అప్పుడు చూస్ చేసుకున్న జర్నీ ఒలింపిక్ గోల్డ్ మెడల్ అని. ఆ 10 years కెరియర్లో ఫెయిల్ అయిపోతా వచ్చా, కానీ కన్సిస్టెంట్గా క్విట్ చేయకుండా అలాగే స్థిరత్వం నేను మెయింటైన్ చేసుకుంటూ వచ్చా. కానీ చాలా పొజిషన్ డిఫరెంట్ సిచ్యువేషన్ ఫేస్ చేస్తూ వచ్చా. కానీ ఆ పీరియడ్ ఆఫ్ టైంని నేను rather than considering it as a failure, దాన్ని నేను ఏమని చెప్తానంటే process of learning, that's what happened. ఈ 10 సంవత్సరాల పీరియడ్లో నేను నేర్చుకున్నది ఎక్కువ, చాలా అంటే చాలా నేర్చుకున్నాను. I was a continuous learner. ఈ వీడియో ఏంటంటే ఒక సబ్స్క్రైబర్ అడిగారు, కొద్దిగా తెలుగులో వీడియోస్ చేయ బ్రో, నాకు నీ లాంగ్వేజ్ అర్థం కాదు, ఇంగ్లీష్ అర్థం కాదు, అయితే తెలుగులో చేయ బ్రో అన్నాడు. ఇదే ఇంక తెలుగు అనే కాబట్టి తెలుగు వాళ్ళకు కూడా అందించాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. కొన్ని వీడియోస్ కూడా చేశాను కొన్ని కొన్ని. అయితే ఇదేంటంటే ఇప్పుడు దాకా ఏమన్నా ఇన్స్టిట్యూషన్ బిల్డ్ చేసి చాలా ఆంధ్రప్రదేశ్లో కానీ ఇన్స్టిట్యూషన్స్ బిల్డ్ చేసి మిమ్మల్ని హైడ్ చేద్దాం అనే స్కామ్స్ చాలా జరుగుతున్నాయి. ఇప్పుడు దాకా భూమి మీదే there was no theory until now, until I found the way. నేను కనిపెట్టేదాకా భూమి మీద ఒక థియరీ లేదు. Way to grow taller. Rustam అకిమిటోస్ కూడా 14 ఏళ్ళ 18 గ్రోత్ ప్లేట్స్ క్లోజ్ అవ్వకముందు థీరీ, అది కూడా ఎఫెక్టివ్ థీరీ కాదు. నేను వచ్చే కెరియర్లో ఈ ప్రాసెస్లో లాస్ట్ 4 years ఎక్స్పెరిమెంటేషన్లో, ఫెయిల్యూర్లో, అబ్జర్వేషన్లో నేను ఫైండ్ చేసింది. అంతేకాకుండా స్ట్రెచ్ బ్యాండ్స్ వల్ల నేను ప్రీవియస్ వీడియోస్లో అవి యూస్ చేయొద్దని రికమెండ్ చేస్తాను. నా జా ఇటు సైడ్ ఇలా ఉంటుంది చూడండి, ఒక సైడ్ ఇటు సైడ్ టైట్ అయిపోయి ఇటు సైడ్ ఏమో లూజ్ అయింది. మళ్ళీ ఇప్పుడు రీపొజిషన్ చేసుకోవడానికి నేను ఇటు సైడ్ ఇదేంటి నవ్వులుతున్నాను జా బిల్డ్ చేసుకోవడానికి. అసలు ఏంటంటే ముందు జనరల్గా Telugu people mind set, Indian mind set, average Indian mind set ముందు చేంజ్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ థింగ్స్ అచీవ్ చేసే ముందు ఫస్ట్ మీ లైఫ్లో యూస్ చేయాల్సిన ప్రిన్సిపల్ ఒకటి చెప్తాను. ఆ ప్రిన్సిపల్ ఏంటంటే అప్లైడ్ ఫెయిత్, విశ్వాసాన్ని అనుసరించడం. అదే ఫాలో అవ్వాలి మీరు. ఫస్ట్ థింగ్ మీరు ఫాలో అవ్వాల్సింది అప్లైడ్ ఫెయిత్. ఇవన్నీ స్టార్ట్ అయింది కేవలం క్రైస్ట్ వల్ల. ఆయనే నాకు స్టార్టింగ్ నుంచి చూపిస్తూ ఉన్నాడు. ఇదేంటి డ్రీమ్స్లో నేను 7-1 ఆల్రెడీ 7-1 9 మోజెస్ని నేను చూశాను. Fastest man in the world Moses నేను చూశాను. నాకు ఫ్యూచర్లో వచ్చిన వైఫ్ని నేను చూశాను. అందుకే ఇప్పుడు దాకా రిలేషన్షిప్స్ లేకుండా నా టైం వేస్ట్ అవ్వకుండా అయింది. అంతేకాకుండా వైట్ స్కిన్ మోజెస్ మా తమ్ముడు చూశాడు. Beard Moses with beard my mother saw him in a dream. అవన్నీ with faith I found the way. అందులో నేను అలాగే వే టు రన్ ఫాస్టర్ కనుక్కున్నాను, వే టు గ్రో టాలర్ రీసెంట్గా కనుక్కున్నాను ఈ మంత్లోనే. అది ఇంగ్లీష్లో అప్లోడ్ చేశాను. మీకు సింపుల్ ఫార్మాట్లో చెప్తాను. దానికి ముందు ఈ అప్లైడ్ ఫెయిత్ ప్రిన్సిపల్ని అప్లై చేసుకోండి. What type of God is my God is. ఆయన ఎలాంటి దేవుడు అంటే, అవి పుట్టక మునిపే నేను అట్లా నీకు తెలియజేసేదను, అవి ఇంకా పుట్టక ముందే నేను నీకు తెలియజేస్తానని ఆయన నాకు ఎన్నో విషయాలు తెలియజేశాడు. అందుకే ఆయనకి ఎంతో కృతజ్ఞతలు. అంతేకాకుండా నాకు 2015లో he promised to me, నీకు రహస్యంగా మరుగైన ధనాన్ని నేను నీకు ఇచ్చేదను, నిగూఢంగా మరుగైన ధనాన్ని నేను నీకు ఇస్తానని ప్రామిస్ చేశాడు. I will give you the treasures of the hidden places and the riches in the dark places. That is the promise he gave to me. When I was 15, నాకు 15 years ఉన్నప్పుడు మోస్ట్లీ ఎప్పుడు నేను చేయని ప్రేయర్ చేసే హ్యాబిట్ లేదు. అప్పుడే 15 years వచ్చినప్పుడు గాడ్ గివ్ మీ విస్డమ్, నాకు తెలివితేటలు దయచే ప్రభువా అని నేను ప్రార్థన చేశాను. అప్పుడు అది నాకు ఓవర్ టైంలో ఒక 10 yearsకి రీసెంట్గా ఇంకా ఇంకా నాలెడ్జ్ పెరుగుతూ వచ్చింది. The greatest wisdom when you ఎప్పుడైతే వచ్చిందంటే, ideation without execution is worthless. How much theoretical knowledge మీకున్నా కానీ దాన్ని ఆచరణలో పెట్టినప్పుడు వృధా. Most of your schools and colleges do the same thing. అందుకే నాకు ఇంట్రెస్ట్ ఉండదు ఎక్కువ స్టడీస్ చదవడానికి. డిగ్రీ చదివి ఆపేసి మళ్ళీ ఇప్పుడు సీఏ తీసుకున్నా.
అప్లైడ్. ఇప్పుడు ఒక థీరీ మీ ముందు పెట్టి ఆ థీరీని మీరు కంటిన్యూస్గా ఫాలో అవుతున్నారు. If you అది రైట్ అవని రాంగ్ అవని కంటిన్యూస్గా మీకు ఆ థీరీని లెర్న్ చేసుకోవడం వల్ల ఆ థీరీ రియాలిటీగా మీరు ఫీల్ అవుతారు. Most of the bits people అలాగే బిలీవ్ చేస్తూ ఉంటారు. మీకు ఎలా తెలిసిద్ది ఆ థీరీ కరెక్టా కాదా అని? When you do it. మీరు కనుక ideation without execution is worthless. కార్యం ఆచరణలో పెట్టినప్పుడు అది వృధా. మీకు మోస్ట్ ఆఫ్ the knowledge డిసిప్లైన్డ్గా work చేసినప్పుడు వచ్చింది. ఈవెన్ మీకు రిజల్ట్ రాకపోయినా మీకు తెలిసేది ఏంటంటే ఈ థీరీ వర్క్ చేయదని తెలిసింది. మోస్ట్ ఆఫ్ the myths కూడా అలాగే ఉంటాయి. పీపుల్ కెంట్ హోవెన్ థీరీలో ఒకటి చెప్తాడు, హిట్లర్ చెప్పాడని, if you believe lie loud enough, long enough and often enough, people will believe it. If you believe a bigger lie, it's easy to make people believe a bigger lie than a smaller lie. A truth mixed with a lie is the biggest lie that you can deceive with whole world. అంతేకాకుండా students study materials was the great form of lies mixed with truth. Politicians, leaders control చేయాలన్న యూత్ని, ఒక వేరే నేషన్స్ని మీద పగ తీర్చుకోవాలన్నా ఇంకొక నేషన్ స్టడీ మెటీరియల్స్ని కరప్ట్ చేసి పీపుల్ మైండ్స్ని కాంకర్ చేయొచ్చు, వాళ్ళని కంట్రోల్ చేయొచ్చు. I'm the ruler of the minds of this nation and dispenser of the destiny of this nation. ఈ దేశ తలంపులను నేను కంట్రోల్ చేసేవాడిని. ఫస్ట్ ప్రిన్సిపల్. నేను ఇప్పుడు ప్రిన్సిపల్ దగ్గరికి వస్తాను. ఏ ప్రిన్సిపల్ అప్లై చేసుకోవాలి మీరు హైట్ జర్నీ మొదలుపెట్టే బదులు? నేను హైట్ విషయాన్ని సింపుల్ ఫార్మాట్ ఎండ్లో వేస్తాను. ఫస్ట్ది the applied faith. మీరు ఏ విషయంలో అయినా సక్సెస్ఫుల్ అవ్వాలంటే ఈవెన్ మీరు కంటిన్యూస్గా ఒక పెద్ద పేదవాడు పేదవాడు అయిపోతూ ఉంటాడు, కంటిన్యూస్గా ధనవంతుడు ధనవంతుడు అయిపోతూ ఉంటాడు. మధ్యలో ఆడు తప్పు చేసుకుంటే మళ్ళీ బ్రోక్ అవుతాడు, మళ్ళీ రివర్స్ రీక్రియేట్ చేసుకొని వాడు ధనవంతుడు అవుతాడు. ఈ ప్యాటర్న్, కంటిన్యూస్ ప్యాటర్న్, ఒక మనిషి వచ్చి బ్రేక్ చేసి అక్కడికి వెళ్ళే వరకు సేమ్ ప్యాటర్న్ కంటిన్యూ అవుతూ ఉండిద్ది. Middle class life middle class లాగా కంటిన్యూ అవుతూ ఉండిద్ది. ఏం చేయాలి? ఈ ప్యాటర్న్ ఎలా బ్రేక్ చేయాలి? Most successful people will know the patterns which will make them into successful and utilize those patterns. Patterns ఏవైతే ఉంటాయో గెలవడానికి ఆ ప్యాటర్న్స్ తెలుసుకొని వాటిని యూజ్ చేసుకొని ఫెయిల్యూర్ రేట్ని తగ్గించుకుంటారు.
అలాగే some of the patterns I broke is the way to run faster, the way to grow taller. నేను ఆల్రెడీ ఉన్న ప్యాటర్న్స్ తెలుసుకున్నది the way to grow a beard, the way to change the colour. ఇంకా ప్యాటర్న్స్ తెలుసుకున్నాను from increasing spiritual strength and what is the pattern I know, the philosophy of success. These patterns I learned and process of learning, the pattern of learning, effective learning. ఈ ప్యాటర్న్స్ అన్నీ నేర్చుకున్నాను నేను ఈ 10 years కెరియర్లో. అయితే ఈ ప్యాటర్న్స్ చూస్ చేసుకోవడం ఎలా, కనిపెట్టడం ఎలా? ప్రస్తుతానికి హైట్ కూడా సిమిలర్ ప్యాటర్న్. ఆ థియరీ అంతా ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేశాను ప్రీవియస్ వీడియోస్లో, మీరు చూడాలనుకుంటే చూడండి. అప్లైడ్ ఫెయిత్, అదే ఇప్పుడు మీరు చేయాల్సిందే. When you see many people in the Bible like Abraham, Isaac, David, Jacob, Moses, Joseph, New టెస్ట్మెంట్లో maximum people చూస్తే they followed the applied faith. 25 Napoleon Hill అనే ఒక వ్యక్తి, ఆండ్రూ కార్నెగే, నెపోలియన్ హిల్ టైంలో richest man, the steel king, అతనికి ఫండింగ్ ఇచ్చి ఒక మనిషి సక్సెస్ అవడానికి ఫిలాసఫీని కనిపెట్టమంటాడు. నెపోలియన్ హిల్ ఒక జర్నలిస్ట్, అతనికి కంటిన్యూస్గా ఒకే థాట్, ఎందుకు rich are staying as richer and poor are staying as poor, పేదోడు ఎందుకు పేదోడుగా ఉంటున్నాడు, ధనవంతుడు ఎందుకు ధనవంతుడిగా అవుతున్నాడు, దానికి కారణాలు ఏంటి అని ఒక 500 మందిని సక్సెస్ఫుల్ పీపుల్ని ఇంటర్వ్యూ చేసి ఒక బుక్ రాస్తాడు. ఆ బుక్ థింక్ అండ్ గ్రో రిచ్. ఆ బుక్ కనిపించలేదు నేను ఎతికితే. అతనిదే ఇంకో బుక్ ఉంది నా దగ్గర, the master key to riches. అందులో one of the principle to success is applied faith. విశ్వాసాన్ని అప్లై చేయడానికి, అప్లై చేయడమే. How great the truth of God, truth of Christ. When you see the application of faith from ancient patriarchs, పాత అబ్రహాము విశ్వాసమునకు తండ్రి. How when you see the faith that he applied, richest man in the east అయి ఉన్నా కానీ అతన్ని దేవుడు నువ్వు లేచి నేను చూపించకపోయే దేశానికి వెళ్ళమన్నప్పుడు అతనికి ఎక్కడికి వెళ్ళనై ఉన్నాడో ఎరుగగా అతను బయలుదేరతాడు. He know not where he was going. అయినా కానీ అతని విశ్వాసం ఎలా అంటే అతను దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులుగా ఆ పట్టణం కోసం అబ్రహాం ఎదురు చూశాడు. దానికి spiritually he went to there. He was the father of the many nation. అతనికి పిల్లలేనప్పుడు సారా 90 ఏళ్ళప్పుడు, అబ్రహాంకి 100 ఏళ్ళప్పుడు పిల్లలు పుట్టారు. It is impossible at that time. ఎందుకంటే the time is changing. మనిషి చచ్చిపోవడం 120 ఇయర్స్కి పడిపోయిన డేస్ అవి. 1000 ఇయర్స్ నుండి యాడమ్ ఆ టైంలో ఉండి 120 180 ఇయర్స్కి చనిపోవడం మొదలైన డేస్. ఇంకా ఫాస్ట్గా కనాలి పిల్లల్ని. ఆ టైంలోనే 90 ఇయర్స్ అప్పుడు, 100 ఇయర్స్ అప్పుడు with faith Abraham begat Isaac, ఐజాక్ని కన్నాడు. దేవుడు కళ్ళలో అతనికి దగ్గరికి వేసాము. దేవుడు అబ్రహాం కళ్ళలో ఒకరోజు బయటికి తీసుకొచ్చి ఆకాశ నక్షత్రాన్ని లెక్కపెట్టు, సముద్ర అలా నువ్వు లెక్క పెట్టిన ఎడల నీ సంతానం కూడా లెక్కించగలవు, ఒకవేళ లెక్క పెట్టలేకపోతే నీ సంతానాన్ని లెక్కించలేము అని అబ్రహాంకి దేవుడు చెప్తాడు. He believed it. ఆకాశ నక్షత్రముల వలన సముద్ర తీరములందరినీ ఇసుక రేణువుల వలన నీ సంతానమగునని అబ్రహాంకి చెప్పిన దేవుడిని నమ్మాడు. అలాగే మోషే అదృశ్యుడైన వాడిని చూచున్నట్టు విశ్వాసం కలిగి తాను రాజాజ్ఞకు భయపడక తాను ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకుంటకు అతను సిగ్గుపడలేడు. ఏలైనగా తాను బహుమానంగా పొందు మరి శ్రేష్టమైన దానికోసం అతను ఎదురు చూశాడు. అల్ప పాప భోగములు అనుభవించుట కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమనించి ఫరో కుమార్తె యొక్క కుమారుడు అని అనిపించుకుంటకు మోషే ఒప్పుకోలేదు. అటువంటి విశ్వాసం మనకు కావాలి. How much faith you need? ఎంత విశ్వాసం కావాలి? Christ in his he said to his disciples, mustard seed, ఆవగింజంత విశ్వాసం కావాలి మీకు. ఒక చిన్న పిల్లవాడి లాంటి విశ్వాసం కావాలి. Miracle making faith, a child like miracle making faith, అద్భుతాలు చేయగలిగే ఒక చిన్న పిల్లవాడి అంటే విశ్వాసం. ఒక చిన్న పిల్లవాడు విశ్వసించేది ఏ పెద్దవాడికి ఉండదు. అతను నమ్మితే అది వచ్చిద్దని అతను కంటిన్యూస్గా ఎదురు చూస్తూ ఉంటాడు, అది అతను పొందుకుంటాడు. కంటిన్యూస్గా మీరు నేర్చుకునేటప్పుడు మోస్ట్ ఆఫ్ the world మిమ్మల్ని మీరు చేయలేరనే చెప్తూ ఉండిద్ది. కానీ వాళ్ళకి మీరు ఎగెన్స్ట్గా మీరు పైకి లేచి మీరు అచీవ్ చేయాలి. అదే Brian Tracy used to said in the In the journey of success. ఆ స్పీచ్లో ఆయన చెప్తాడు, crossing the Sahara, applied faith. First మీకు అది కావాలి. మైండ్ సెట్ని చేంజ్ చేసుకోండి. Thoughts are things. If you change your thoughts you will be changed. మీరు పెరుగుతూ ఉండే క్రమంలో మీ పరిస్థితులను బట్టి, మీ చుట్టుపక్కల వాళ్ళని బట్టి, మీ ఫ్రెండ్స్ని బట్టి, మీ ఫ్యామిలీని బట్టి మీ మైండ్స్ రిస్ట్రిక్ట్ అయిపోయి ఉంటాయి. ఆ బ్యారియర్స్ని బ్రేక్ చేసుకోండి. నేను ఆ బ్యారియర్స్ బ్రేక్ చేసుకున్నవాడిని. నేను మీకు కామన్గానే కనిపిస్తాను. I had bigger big ఒక సామ్రాజ్యం ఉంది నా బ్రెయిన్లో. A bigger bigger kingdom is in my mind. అలాంటి ఒక సామ్రాజ్యాన్ని కట్టుకోండి. జనాలు వాళ్ళు ఫూలిష్ అన్నా కానీ, వాళ్ళు పీపుల్ ఫూల్స్ అయినా కానీ, నా చుట్టుపక్కల ఉన్నా కానీ, even though they has foolishness, వాళ్ళని ఫూల్స్ అనకూడదు కానీ వాళ్ళకి బుద్ధిహీనత ఉన్నా కానీ నేను నిజాన్ని మోస్ట్ ఆఫ్ the పీపుల్కి చెప్పను. ఎందుకంటే ఎవడైతే అంగీకరించే మనస్తత్వం లేని వాడికి చెప్పినా అర్థం చేసుకోలేడు. అదే ఏ మనిషి అయితే రెడీగా ఎప్పుడు పొందుకుందామని ఉంటాడో వాడికే తెలియజేయాలి సత్యాన్ని, వాడికే బయలుపరచబడాలి. ఇప్పుడు నేను హైట్ వీడియోకి వస్తాను. ఇది చాలా సింపుల్. ఇది నేను బ్రేక్ చేసిన ఈ థియరీని బ్రేక్ చేయడానికి నాకు ఉపయోగపడిన వాళ్ళకి ముందు క్రెడిట్స్ ఇస్తాను. My senior Srinivas and Kent Hovind creationist theory, natural selection and his DNA explanation, Walter Veith natural selection and అది కూడా creationist theory explanation, and mainly Arthur Jones, the father of high intensity, his eccentric. ఇవన్నీ నాకు ఉపయోగపడ్డాయి పర్సనల్గా. Experienced work experienced knowledge gain చేశా కాబట్టి అది ఎలా యూస్ చేయాలో తెలుసు. ఇప్పుడు నేను హ్యాంగింగ్ వీడియో పెడతాను.
అది కూడా అందులోనే సెట్ చేసుకున్నాం, వీడియో రికార్డ్ అవుతా ఉంది. దా వచ్చే, ఎందుకంటే వాళ్ళకి కూడా ఐడియా వచ్చింది కదా ఎలా వేసుకోవాలి ఏంటని, చూసే వాళ్ళకి వ్యూవర్స్ కూడా. ఎలాగైనా మనం ఎట్ అయ్యేది కన్ఫామ్ రా.
కొంచెం అనుకున్నంత పుల్చే సార్.
ఓకే ఓకే చాలే, ఇవాళ ఒక స్టేషన్ చేద్దాం, రేపు ఎక్కువ చేద్దాం. ఒకటి మీద డిపెండ్ అవ్వడం బదులు ట్రైపాడ్.
ఈ వీడియోని 5 సెట్స్ వీక్కి ఒకసారి 5 సెట్స్ 30 సెకండ్స్ చేయండి. మీరు మీ గోల్ ఏంటంటే నెలకి 1 సెంటీమీటర్ గెయిన్ చేయాలి. 1 సెంటీమీటర్ గెయిన్ చేసి మిగతా ఫస్ట్ వీక్లో గెయిన్ అయిపోతే 1 centimetre, rest of the 3 డేస్లో మీరు దాన్ని మెయింటైన్ చేయండి. ఎందుకంటే న్యూగా వచ్చింది ఏంటంటే సెమీ సాలిడ్ ఫామ్లో ఉండిద్ది, దాన్ని కాంక్రిటైజ్ చేసుకోవాలి, సాలిడ్ చేసుకొని ఆ తర్వాత నెక్స్ట్ దానికి మూవ్ అవ్వాలి. కంటిన్యూస్గా రావాలంటే అవ్వదు. 1 మంత్కి 1 సెంటీమీటర్ గెయిన్ అయినా 12 మంత్స్కి 12 సెంటీమీటర్స్ అంటే 4 ఇంచెస్. అది న్యాచురల్ గ్రోయింగ్ ప్రాసెస్. ఈవెన్ దానికంటే మీరు ముందు అవ్వగలిగితే అవ్వండి. జనరల్గా అంత గెయిన్ చేసుకోవడానికి చూడండి. అంతే, చాలా సింపుల్ ఇది. అండ్ థియరీ అప్లికేషన్ ఎలా కనుక్కున్నాను ఇదంతా బిగ్ ఇంగ్లీష్లో నేను పెట్టాను, చూడాలనుకుంటే చూసుకోండి. అంతే అండి. మీరు మైండ్ సెట్లు ముందు చేంజ్ చేసుకోండి. క్రిటిసైజింగ్ మైండ్ సెట్స్ మోస్ట్లీ మీకు బిగ్గెస్ట్ స్టార్స్ ఎవరంటే, మీకు గ్రేటెస్ట్ పీపుల్ ఎవరంటే ఎంటర్టైన్ చేసేవాళ్ళు, మూవీస్. మీరు మ్యాక్సిమం మూవీస్ను వాళ్ళ వర్క్ ఎథిక్ని తీసుకొని most of the person entertainment పర్పస్కి వెళ్ళే బదులు ఇంకా గొప్పవి తీసుకోండి, దానికంటే గొప్పవి ఉన్నాయి. చేసినా క్వాలిటీ చేయండి. క్రికెట్కి, మూవీస్కి వీటి కోసమే ఇదేంటి 90% ఆఫ్ పర్సన్ పరిగెడుతున్నప్పుడు 10% లేదా 1% మీలాంటి వాళ్ళు ఇదేంటి ఎవరైతే ముందు అసలు దానికి మూవీస్కి, మూవీ ఇండస్ట్రీకి, క్రికెట్ ఇండస్ట్రీకి అసలు వాల్యూవే లేనప్పుడు ఎవరైతే బిగ్గెస్ట్ పిల్లర్స్ అయి బిల్డ్ చేశారో అలా బిల్డ్ చేసే వాళ్ళు ఉండండి. డిఫరెంట్ ఫీల్డ్స్ని, పాడైపోయిన పొలాలను కట్టేవాళ్ళ కింద ఉండండి. అంటే ఫీల్డ్స్ని కట్టి తిరిగి నిర్మించే వాళ్ళ కింద ఉండండి. అలాంటి మైండ్ సెట్లు మీరే చూసి ఎక్వైర్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.